అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 8న మార్కాపురం రానున్నారు. మార్కాపురం తర్లుపాడు రహదారిలోని సాయి బాలాజీ పాఠశాల ఎదుట ఉన్న ఖాళీ స్థలంలో సభ నిర్వహించనున్నారు. ఈ మేరకు అక్కడ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి.
400 మంది ఉంటామన్నారు.
ఇప్పుడు ఆ స్టూడెంట్స్ని ఎక్కడమ్మా, ఎప్పుడు ఎన్ని గంటలకు తీసుకురావాలా, ఎక్కడికి రావాలా?
ప్రోగ్రామ్ ఫైనలైజ్ చేసి చెప్తాను.
అది మనం కూర్చుందాం.
రాష్ట్ర మంత్రి Dola Sri Balaveeranjaneya Swamy, collector Thameem Ansariya, SP AR Damodar, MLA Kandula Narayana Reddy, JC Gopalakrishna, sub collector Venkata Trivinath, Vaipalem TDP incharge Guduri Erection Babu తదితరులు ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. సీఎం పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ను అధికారికంగా విడుదల చేశారు. ఉదయం 10 గంటలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి హెలికాప్టర్ ద్వారా బయలుదేరి 10:45 తర్లుబాడులోని నరసింహపురంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారు. ప్రజాప్రతినిధులు ఇతరుల నుంచి వినతులు స్వీకరణ, ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులతో సమీక్ష అనంతరం 11:30 సభా ప్రాంగణానికి చేరుకుంటారు. స్టాల్స్ సందర్శించి రుణాలు పంపిణీ, పథకాల ప్రారంభోత్సవం చేసిన అనంతరం మహిళలతో ముఖాముఖి నిర్వహిస్తారు. 2:30 నుంచి 4:30 మధ్య పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించి 5:30 ఉండవల్లి బయలుదేరి వెళ్తారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా మార్కాపూర్ కేంద్రంలో ఈ కార్యక్రమంలో పాల్గొనటం ప్రకాశం జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆకాశంలో సగం ఉన్నటువంటి మహిళల యొక్క మహిళా దినోత్సవాన్ని వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి మన జిల్లాలో ముఖ్యంగా మార్కాపూర్లో జరుపుకోవటం చాలా సంతోషం. ఏదైనా కానీ మనం ఈరోజు విజన్ 47లో కూడా మహిళలదే కీలకం. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎంపవర్మెంట్ సాధించాలని లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. దాని సందర్భంగా కొన్ని స్టేట్ లెవెల్ ఇష్యూస్ కింద మెప్మా, అదేవిధంగా డిఆర్డీలో కొన్ని ఎంఓయూలు చేసుకోబోతున్నారు. దాంతోపాటు ఈరోజు మనకి ఇక్కడ మహిళా శక్తి యాప్ శక్తి యాప్ కూడా మనం లాంచ్ చేసుకోవటం, ముఖ్యంగా అన్ని రకాల వర్గాల అటువంటి మహిళలతో ముఖ్యమంత్రి గారు ఒక 2 hours interaction చేస్తుంటారు. వాళ్ళ ఎంపవర్మెంట్ కావచ్చు, వాళ్ళ భద్రత కావచ్చు, వాటి విషయంలో ముఖ్యమంత్రి గారు ఇంటరాక్షన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత కార్యకర్తల సమావేశం. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఆ నియోజకవర్గంలోని కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటూ అదేవిధంగా వాళ్ళకు ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పిస్తూ ముందుకు తీసుకునే కార్యక్రమం మొన్న జీడీ నెల్లూరులో జరిగింది. ఈరోజు మార్కాపురంలో జరిగిపోతూ ఉంది. తర్వాత జిల్లా అధికారులతో కూడా సమీక్ష జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పలు అంశాల మీద కూడా చక్కని అధికారులకి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా నేను మహిళలందరూ కూడా ఈ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధంగా ఉన్నారు. ఉత్సాహంగా విజయవంతం చేయాలని చెప్పి.